Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ అయితే ఈరోజు ఇక్కడ పొద్దు పొద్దున్నే పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా కొంచెం ఇంట్లో పనులు ఉంటాయి కదా, అవన్నీ కూడా చేసేసి ఇంక ఇక్కడైతే వెయిట్ చెకింగ్ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాను. ఏమన్నా తగ్గానా లేదా అని చెప్పేసేసి. లాస్ట్ టైం చెక్ చేసుకున్నప్పుడు మీకు చెప్పాను కదా, ఒక 2 kgs అలా అయితే తగ్గాను అండి. 2 నుంచి 3 kgs ఏమో చెప్పినట్టున్నాను. మళ్ళీ ఏమన్నా తగ్గానా అని చెప్పేసేసి చెక్ చేసుకున్నప్పుడు ఎప్పుడంటే నవంబర్లో ఏమో, నవంబరా లేకపోతే అక్టోబర్లోనోనండి.
90 దానికి తిరుగుతుంది కదా,
70 మీద స్టాండ్ అయింది. 70.1. నువ్వు కదిలితే తిరుగుతుంది, కదలకుండా ఉండాలి.
అంతే ఉన్నానా?
10 రోజులు ఎట్లా దొరుకుతావు?
20 రోజులు యాడ్ అవుతుంది,
మనం కింద చూసుకుని 20 రోజులు అవట్లా, 10 రోజులు అదే మరి 10 రోజులు ఎట్లా దొరుకుతావు?
10 రోజులేగా. మొన్న ఎంత అన్నాను?
70 పాయింట్ సంథింగ్ ఉన్నా మొన్న
మొన్న 70.7 ఉన్నా, ఇవాళ చూడు 70.1 అన్నా. అంటే ఒక అర కేజీ తగ్గా.
టిఫిన్ చేసి దొరుకుతావు.
టిఫిన్ చేయకముందే చూసుకోవాలి, మొన్న కూడా టిఫిన్ చేయకముందే చూసుకున్నా.
అక్టోబర్లో అనుకుంటా అండి. ఆ దసరా టైంలో ముందనమాట. సో అక్టోబర్లో ఆ టైంలో చెక్ చేసుకుంటే అప్పుడు నేను యాక్చువల్లీ 2.5 నుంచి 3 kgs వరకు తగ్గాను అంతకుముందు ఉన్న వెయిట్కి. అండ్ మొన్న లాస్ట్ ఒక 10 days back చూసుకుంటే మళ్ళీ ఒక 2.5 kgs అలా అయితే తగ్గాను అనమాట. అండ్ ప్రజెంట్ నా వెయిట్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ 70 ఉన్నానండి. అండ్ నా హైట్ వచ్చేసి 5.9 అలా అయితే ఉంటానన్నమాట. సో అది అంటే మా వారు ఏంటి తగ్గిపోతున్నావు, ఏంటి తగ్గిపోతున్నావు అంటున్నారు. అంటే కొన్ని కొన్ని డ్రెస్సెస్ కొంచెం, ఈ డ్రెస్ అసలు చాలా లూజ్ ఉంటది అనమాట టాపు. అట్లాగా కొన్ని లూజ్ వేసుకున్నప్పుడు చాలా తగ్గిపోతున్నావు ఏంటి, తగ్గిపోయానో లేదో తెలియదు కానీ నిజంగా ఆ మాట వింటుంటే అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో అనమాట. సర్లే ఒకసారి చూసుకుందాం అని చెప్పేసి జస్ట్ మొన్ననే చెక్ చేసుకున్న ఒక 10 days back అట్లాగా. అప్పుడు 70.700 గ్రామ్స్ అట్లా అయితే ఉన్నాను. అండ్ ఇవాళ చెక్ చేసుకుంటే 70.100 గ్రామ్స్ అట్లా ఒక హాఫ్ కేజీ అన్న తగ్గానులే అనిపించింది అప్పటి నుంచి ఇప్పటికి. సో అదనమాట. అంటే మీరు ఏం తింటున్నారు సిస్టర్ అని చెప్పేసి అడుగుతున్నారు. నేను బేసిక్గా వీడియోస్లో మీకు ఏదైతే చూపిస్తానో నేను అదే తింటానండి. అంతకు మించి పర్టికులర్ డైట్ అంటే నేను పెద్దగా ఫాలో అయ్యేది ఏముండదు. జస్ట్ ఓట్స్ ఒకటి తింటా అనమాట మార్నింగ్ టైము. అది కూడా నాకు బ్రేక్ఫాస్ట్ నచ్చని రోజు, మోస్ట్లీ ఇడ్లీ రోజు అండ్ ఇంకా పులిహోర రోజు. అంటే పులిహోర నచ్చదని కాదు, బట్ ఒక్కొక్కసారి ఎందుకో తినాలనిపిస్తుంది అనమాట. ఇడ్లీ అంటే నాకు అసలు కొంచెం అంతగా ఇష్టం ఉండదు అనమాట. సో ఇడ్లీ రోజు మాత్రం ఒక రోజు తింటే 2 రోజులు వేసాను అనుకోండి, ఒక రోజు ఇడ్లీ తింటే ఒక రోజు ఓట్స్ తింటా అట్లాగనమాట. సో పర్టికులర్ డైట్ అంటూ ఏమీ లేదు. బట్ నైట్ టైం మాత్రం కొంచెం ఒక్కొక్క రోజు అసలు స్కిప్ చేసేస్తాను ఈవినింగ్ టైం ఏదన్నా తింటే.
లేదు అంటే లైట్‌గా, చాలా అంటే చాలా లైట్. అది కూడా ఎర్లీగా తీసేసుకుంటాననమాట. లేట్ నైట్స్ అట్లా అయితే కాదు. 7:30, 8 లోపు తినేస్తాను. అంతకు మించి ఇంక నేను లేట్ అయితే మాత్రం ఇక తినననమాట. సో, అలాగా నేను ఫాలో అయ్యే స్పెషల్ డైట్ అంటూ ఏముండదు. ఈ రోజైతే మార్నింగ్ కొంచెం మా వారైతే బ్రేక్‌ఫాస్ట్ చేసేసారు. ఇంక ఇంట్లో పిల్లలు వెళ్ళిన తర్వాత దుప్పట్లు మడతేయడం, ఇల్లు ఊడవడం ఆ పనులుంటాయి కదా! అవన్నీ చేసుకొని ఇక్కడ నేను తీరిగ్గా ఇంకా కొంచెం హాట్ వాటర్ పెట్టుకున్నాననమాట ఫస్ట్. అవి తాగేసాను. అండ్ పక్కనే ఓట్స్ కూడా నానబెట్టేసుకున్నాను వేడి వేడి పాలల్లో. చియా సీడ్స్ అవి చూసారు కదా! డ్రై ఫ్రూట్స్ కొన్ని almonds, dates, raisins, pumpkin seeds, melon seeds అవి యాడ్ చేసుకున్నాననమాట. అవన్నీ కూడా వేసేసి ఒక 3 స్పూన్స్ వరకు ఓట్స్ వేసుకొని వేడి వేడి పాలల్లో ఒక 1 అవర్ నుంచి 1 ½ అవర్ వరకు నానబెట్టుకొని ఆ తర్వాత కొంచెం ఏదో ఒక ఫ్రూట్ యాడ్ చేసుకొని తింటాననమాట. సో, ఇది డైలీ తింటానా అంటే చాలా డెలిషియస్‌గా ఉంటుంది. డైలీ తినొచ్చు గానీ, బట్ ఒక్కొక్క రోజు బ్రేక్‌ఫాస్ట్ దోస అట్లా అనుకోండి తినననమాట. దోస, చపాతీ, పూరి అలాంటివి చేసినప్పుడు తినను. ఎందుకంటే నాకు ఫుడ్ క్రేవింగ్స్ ఎక్కువనమాట. ఏదన్నా ఇష్టమైన ఫుడ్ చూస్తే ఆపుకోలేను. దాన్ని ఎప్పుడు తిందామా అనిపిస్తది. సో, అట్లాగా నాకు ఫుడ్ క్రేవింగ్స్ ఎక్కువ కాబట్టి నేను పర్టిక్యులర్‌గా ఈ డేట్ లోపు ఇంత వెయిట్ తగ్గాలి అని నేను ఖచ్చితంగా ఫాలో అవ్వననమాట. బట్ తగ్గాలి అని ఉంటది. సో, అట్లాగా కొంచెం చిన్న చిన్న మార్పులు చేసుకుంటూనే నేను ఇప్పటి వరకైతే ఒక 5 కేజెస్ తగ్గానండి. 75 కేజెస్‌కెళ్ళాననమాట నేను నిజం చెప్పాలంటే. ఎప్పుడు సెప్టెంబర్‌లో అనుకుంటా అండి. అప్పుడు చెక్ చేసుకున్నాను. సెప్టెంబర్‌లో అంతే. సెప్టెంబర్‌లోనో, ఆగస్ట్ మంత్ ఎండింగ్‌లోనోనండి. అలా చెక్ చేసుకుంటే 75 కేజెస్‌కెళ్ళాను. అప్పుడు మీకు కూడా చెప్పాను కదా! వాకింగ్ చేయట్లేదండి, అసలు సెల్ఫ్ కేర్ తీసుకోవట్లేదు. కొంచెం మెయింటైన్ చేయాలి ఏదో ఒకటి అని చెప్పేసేసి. సో, అలాగా అప్పటినుంచి కొంచెం ఫాలో అవుతుంటే ఈ డిసెంబర్‌కి ఒక 5 కేజెస్ అయితే తగ్గాను. ప్రెజెంట్ అయితే నా హైట్‌కి తగ్గట్టు వెయిట్ ఉన్నాను. బట్ ఏంటంటే ఇంకొంచెం తగ్గాలి అనిపిస్తుందనమాట. సో, అది మరి ఇంకా ఎంత కాలం పడతదో తెలీదు. ఈ సంక్రాంతి వచ్చిందంటే అసలు తగ్గను. ఎందుకంటే ఊరెళ్తాను కాబట్టి. ఇంకిదొచ్చేసి అదండి ఆ రోజు వరకైతే. ఇంకిదొచ్చేసి వెడ్నెస్‌డే రోజుదనమాట. మా షన్నుగడి సారీ వాస్విక్ బాలానందం చూసారు కదా! ఇదొచ్చేసి షన్విక్ గారిది బాలానందం రోజనమాట. సో, ఆ రోజు అక్కడ చిన్న క్లిప్పింగ్స్ అయితే షూట్ చేశాను. అవి ఈ వ్లాగ్‌లో యాడ్ చేస్తున్నాను.
గురుగారు గురుగారు, ఈవేళ మా తాత ఉప్పు వ్యాపారాన్ని తెచ్చి పట్టణ పెట్టుకుంది.
మిస్ చేశాడు. వెళ్ళిపో. అక్కడ నుంచో, వాడి పక్కన నుంచో.
సో, అది మా వాడు పరమానందయ్య శిష్యులుంటారు కదా! ఆ స్కిట్ అనమాట. గురువుగారు, గురువుగారు ఏలు ఏరు యాక్చువల్‌గా అక్కడ. కాకపోతే నత్తి కదా! ఈ ఏలు భలే దొంగ, భలే దొంగ అనే డైలాగ్ మిస్ చేశాడనమాట అక్కడ. సో, మా తాత ఉప్పు వ్యాపారాన్ని పొట్టన పెట్టుకుంది అని చెప్పి ఏడవాలనమాట. అదే వాడి డైలాగు. పర్లేదులెండి బానే చెప్పాడు. బట్ గుర్తుంచుకొని చెప్పడం అంటే గ్రేటే కదా! ఇంకా నెక్స్ట్ అయితే ఒక 2 డాన్సుల్లో ఉన్నాడు. ఫస్ట్ పింక్ షర్ట్ చూసారు కదా! అండ్ ఇదొచ్చేసి నెక్స్ట్ అనమాట. ఇది బావుందండి. సాంగ్ అయితే సంక్రాంతి వచ్చిందమ్మ అమ్మలాల అని చెప్పేసి సాంగ్ అనమాట. అసలు నిజంగా వింటుంటే స్టేజ్ మీద వాళ్ళని చూస్తుంటే అండ్ ఇందులో మా వాస్విక్ ఏంటంటే గంగిరెద్దుల వాడనమాట. హరిదాసులు ఒకళ్ళు ఉన్నారు. అక్కడ కార్నర్‌లో ఉన్నాడు చూడండి. అండ్ మా వాడొచ్చేసి గంగిరెద్దులోడనమాట. ఇంకా అలాగా జస్ట్ ఆ పాటలో ఊరికే అలాగా గంగిరెద్దు అలా పెట్టుకొని తిరుగుతా ఉండడం అనమాట అంతే. సో, ఈ పాట నిజంగా అండి ఈ పాట వింటున్న డాన్స్ చూస్తుంటే సంక్రాంతి పండుగొచ్చేసింది. అంటే ఆల్మోస్ట్ ఇంకేముంది ఒక 20 డేసే కదా! అంటే రియాలిటీలో ఒక 20 డేస్ అలా ఉంది. కానీ ఇక్కడ ఈ డాన్స్ అది చూస్తుంటే వచ్చేసిందేమో అనిపిస్తుందనమాట. సాంగ్ మాత్రం చాలా బావుంది. దానికి వీళ్ళ క్యూట్ క్యూట్ స్టెప్స్ అనమాట. అసలా నాకైతే భలే హ్యాపీ అనిపించింది. వీళ్ళకి మాత్రం సాంగ్స్ మంచి మంచి సాంగ్స్ అయితే సెలెక్ట్ చేశారండి. వాళ్ళు ఆ సాంగ్స్‌కి వాళ్ళేసే క్యూట్ క్యూట్ స్టెప్స్ ఇంకా భలే కనిపించాయన్నమాట. మెయిన్‌లీ వాళ్ళ కాస్ట్యూమ్స్ అవన్నీ కూడా. సో, అది కానీ వాళ్ళకి పాపం డాన్స్ అదంతా నేర్పించాలి, డైలాగ్స్ చెప్పించాలి అంటే పాపం టీచర్స్ ఎంత హార్డ్ వర్క్ చేసుంటారో.
ఆ మ్యూజిక్ రాస్తాం పిల్లలు. కీబోర్డ్ టీచర్, ప్రతిరోజు కీబోర్డ్ టీచర్, ప్రతి బాలానందానికి కీబోర్డ్ ఆడడం చాలా అవసరం, మంచిగా మ్యూజిక్ ఇవ్వడం.
ఆ స్కిట్ అనుకోండి ప్రతి ఒక్కళ్ళకి డైలాగ్స్ నేర్పించాలి గదా!
తర్వాత ఇన్విటేషన్ ప్రింట్ చేయడం, ఇన్విటేషన్ పంపించడం నుంచి సహకరించినటువంటి మాధవి టీచరు, ఫ్రంట్ ఆఫీస్ పీపుల్, ముఖ్యంగా భాస్కర్ గారు అన్నింటినీ కోఆర్డినేట్ చేయడము, తర్వాత శాంతి.
డాన్స్ అంటే మామూలుగా ఒకసారి చూపిస్తే ఇంక బ్యాక్‌గ్రౌండ్ అందరూ గూడా ఫాలో అవుతూ ఉంటారు. కానీ బట్ డైలాగ్స్ స్కిట్‌కి ప్రతి ఒక్కరికి డైలాగ్ చెప్పాలి. సో, అలా ఫైనల్లీ here Balanandam అయితే అయిపోయింది. ఎస్ఆర్‌పీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు కండక్ట్ చేస్తారని చెప్పాను కదా! స్టేజ్ ఫియర్ అట్లాంటివి పోయి కొంచెం పిల్లలు స్ట్రాంగ్ అవ్వడానికి అని చెప్పేసి. సో, ఫైనల్లీ అలా మా చిన్నోడు బాలానందం కూడా అయిపోయిందనమాట. సో, అదండి. అవి జస్ట్ డాన్స్ అది షూట్ చేశాను. ఇంక ఈ వ్లాగ్‌లో అయితే యాడ్ చేశాను. సో, ఇంక ఇదొచ్చేసి యాజ్ యూజువల్‌గా మళ్ళీ వ్లాగ్‌కి కంటిన్యూ అనమాట. ఇంక ఈవినింగ్ అయిపోయిందండి ఇక్కడ. జస్ట్ అలా ఫ్రెష్ అయిపోయాననమాట. పిల్లలొచ్చే టైం అవుతుంది. ఇంకా చాలా పనుంది. యాక్చువల్లీ గిన్నెలు చాలా ఉన్నాయన్నమాట షింక్‌లో. బట్ పవర్ కట్ అయింది. ఆ చీకట్లో ఏమి కడుగుతాంలే అని చెప్పేసేసి ఇంక అలా ఫ్రెష్ అయ్యి వచ్చి బయట మెట్ల మీద కూర్చున్నాను. ఇంక ఈలోపు ఇదిగోండి వీళ్ళు కూడా వచ్చేస్తున్నారనమాట. ఇంకా మా వాడు రావడమే మొదలు పెట్టేశాడు. ఈ అనుకుంటా అప్పుడు దాకా నవ్వుకుంటూనే వచ్చాడు గానీ ఇంకా ఈడికి రాగానే ఏడుపు మొదలు పెట్టేశాడు. సో, ఇంకా గిన్నెలు చాలా ఉన్నాయని చెప్పాను కదా! ఇదిగోండి ఆఫ్టర్‌నూన్ కోసం వండిన అన్నం అనమాట. ఈరోజు చీమలు పట్టేసాయి. తీరా తిందామని చూస్తే ఇక్కడ చీమలు పట్టేసాయనమాట. అంటే మధ్యాహ్నం ఇక్కడ నేను ఈవినింగ్ చూపిస్తున్నానులెండి గిన్నెలు అవి కడుగుదామని చెప్పేసి.
ఇంకా చాలున్నాయి చీమలు లోపల వరకు ఉన్నాయి. పై పైనంటే ఎలాగోలా దులుపుకొని తినేసేవాళ్ళం కానీ, బట్ లోపలికి ఉండేవారికి ఇంకా వేస్ట్ చేయాల్సొచ్చిందనమాట అన్నము. సో, ఇంకా స్టవ్ మీదయితే కొంచెం పాలు కూడా పెట్టేసాను. ఇంకా పిల్లలు వచ్చారు కదా! ఇంకా వాళ్ళకేంటంటే బన్నుందనమాట. సో, ఇంకా బన్ను కొంచెం మిల్క్ అలా ఇస్తే వాళ్ళే తింటారులే అని చెప్పేసేసి, ఇంకా పర్టిక్యులర్‌గా స్నాక్స్ యాక్చువల్‌గా నేను ఇది మస్కా బన్ ఇప్పుడు బాగా ఉంది కదండీ! చాయ్ విత్ మస్కా బన్ అని చెప్పేసి అది ట్రై చేద్దాం అని చెప్పేసి తీసుకొచ్చాననమాట. కానీ నిన్న మా చిన్నోడు ఎప్పుడు తీసాడో తీసేసుకొని ఒక 3 అలా అయితే తినేసారు ఇద్దరు కూడా. ఇంకా 3 ఉన్నాయి. సర్లే ఈసారి తెచ్చినప్పుడు అది ట్రై చేయొచ్చులే అనేసి ఇంక ఇవాళ మాత్రం అలా మిల్క్ ఇంకా బన్ అయితే ఇచ్చేస్తున్నాను. వాళ్ళిద్దరికి చెరొకటి ఇచ్చేసాను. ఇంకొకటుంది. ఇదేమో ఇంక నేను మా వారు హాఫ్ హాఫ్ అలా షేర్ చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా అలా తినేస్తున్నాం అనమాట. సో, అదండి అసలు పొద్దుటి నుంచి ఈరోజు పొద్దున అంటే మార్నింగు అది ఓట్స్ అవి తింటూ వెబ్ సీరీస్ పెట్టాననమాట. 'హార్ట్ బీట్' అని చెప్పేసి వెబ్ సీరీస్. ఇంతకుముందు అది హాట్‌స్టార్‌లో ఏదన్నా చూసినప్పుడు రికమెండ్ అయ్యేది. బట్ అప్పుడు చాలా లైట్ తీసుకున్నా. ఈరోజు ఏం చూద్దామా? ఏం చూద్దామా? అని ఆలోచిస్తుంటే అది స్ట్రైక్ అయిందనమాట. అది పెట్టాను. బేసిక్‌గా నేను ఇంతవరకు ఒక వెబ్ సీరీస్ కూడా చూడలేదండి నిజం చెప్పాలంటే. అదెందుకు గుర్తొచ్చిందో తెలీదు. ఆ వెబ్ సీరీస్ పెట్టుకున్న పొద్దుటి నుంచి కరెంట్ పోయేంత వరకు గూడా ఒక 17 ఎపిసోడ్స్ వరకైతే చూసానండి. అసలు నిజంగా మనకి పనులన్నీ ఆగిపోవాలంటే రెండుంటే చాలు మనలో. ఒకటి ఎడిక్షన్, ఇంకొకటి బద్ధకం అనమాట. బద్ధకం ఏంటంటే అసలు ఏ పని చేయబుద్ధి కాకపోవడము, ఖాళీగా కూర్చోవాలనిపించడం, లేదంటే పడుకోవాలనిపించడం. ఎడిక్షన్. ఇదిగోండి ఇవాళ జరిగింది కదా! హార్ట్ బీట్ సిరీస్ ఏమంటా పెట్టానో కానీ, అసలు కంటిన్యూయస్‌గా 17 ఎపిసోడ్స్ అలా చూస్తుండిపోయాననమాట. సో, దాన్నే ఎడిక్షన్ అంటారు. అది దేనికైనా టీవీకైనా, మొబైల్‌కైనా, దేనికైనా గూడా మన పనులన్నీ ఆగిపోవాలి. ఎక్కడ పని అక్కడ ఉండిపోవాలి. తీరా నైట్‌కి లేదంటే అంటే ఇంక మోస్ట్‌లీ నైటే కదా! నైట్‌కి హడావిడైపోవాలి అంటే ఆ ఎడిక్షనేనండి. సో, జనరల్‌గా మనం వీడియోస్ అంటే మొబైల్స్‌లో రీల్స్ గాని, షార్ట్స్ కూడా చూస్తా ఉన్నప్పుడు ఏమన్నా కామెడీ సీన్స్, ఎంటర్‌టైన్‌మెంట్ వచ్చాయనుకోండి, మనం ఒకటి రెండు చూస్తే చాలు ఆటోమేటిక్‌గా ఇంకా కొన్ని రికమెండ్ అవుతూ ఉంటాయి. అలా మనం చూస్తా ఉంటే అవి మనం స్క్రోల్ చేస్తా ఉంటే ఇంకా వస్తా ఉంటాయి, ఇంకా వస్తా ఉంటాయి. అలా తెలియకుండా ఎంత టైం వేస్ట్ చేస్తున్నాం కూడా ఒక్కొక్కసారి అర్థం కాదనమాట. సో, అందుకే ఈ 2 <chuckles> ఎడిక్షను, బద్ధకం ఈ 2 ఉంటే చాలు మన పనులన్నీ ఎక్కడివక్కడ ఆగిపోతూ ఉంటాయన్నమాట. నాకైతే ఈరోజు అది బాగా ప్రూవ్ అయింది. మధ్యాహ్నం కావాలి కొంచెం చిక్కుడుకాయ ఫ్రై చేసి అన్నం వండాననమాట. మళ్ళీ ఆ చీమలు పట్టేసాయని చెప్పేసి. అది చేస్తూ కూడా నేను చూస్తూనే ఉన్నా వెబ్ సీరీస్. సో, బేసిక్‌గా వెబ్ సీరీస్‌కి అంత కనెక్ట్ అయితారని తెలుసు గానీ, బట్ మరీ ఇంతలాగా అని నన్ను నేను చూసుకుంటేనే తెలిసిందనమాట. సో, అదండి. సో, దానివల్ల ఈరోజు ఇక ఎక్కడ పని అక్కడే ఆగిపోయింది. ఇంక పిల్లలకి బన్ అదంతా బన్ మిల్క్ ఇచ్చేసి, ఇంక నేను కూడా కొంచెం తినేసి, ఇంక ఇక్కడ మళ్ళీ పని స్టార్ట్ చేసుకున్నాననమాట. గిన్నెలు అవన్నీ ఉంటే వాష్ చేసేసాను. ఇంకేంటంటే స్టవ్ మీద ఎగ్స్ పెట్టాననమాట. నైట్ డిన్నర్‌లోకి ఈరోజు ఎగ్ దమ్ చేద్దామని చెప్పేసేసి, ఇంకా ఎగ్స్ అలా పెట్టేసి, ఇంకా బాస్మతి రైస్ కూడా కొంచెం అలా నానబెట్టేసాను.
ఇంకిక్కడేంటంటే దీనిలో ఈ బాస్కెట్‌లో ఏంటంటే చీమలొచ్చాయండి. చీమలు మరి ఇందులో ఏముంది? ఏం తిన్నామని వచ్చాయో తెలీదు గానీ, చీమలొచ్చాయన్నమాట. సైడ్ కార్నర్‌కి మొత్తానికి కూడా. ఇందాకైతే చూసిన వెంటనే చాక్ పీస్ ఉంటది కదా! అదే లక్ష్మణ్ రేఖ ఉంటది కదా! అదైతే గీసాను. ఇంక మళ్ళీ ఇప్పుడు గిన్నెలు అవన్నీ కడిగాను కదా! అవన్నీ ఇంక ఆర్గనైజ్ చేద్దాంలే అని చెప్పేసేసి ఇంకొకేసారి అది కవర్ తీసేసి జస్ట్ ఒకసారి అలా క్లీన్ చేశాను. అంటే వైప్‌తో తుడిచేసాననమాట. తుడిచేసి ఇంకా మళ్ళీ ఆ కవర్ వేసేసి ఇంకా గిన్నెలు కడిగినవన్నీ కూడా తుడుచుకొని పెట్టేసుకుంటున్నాను. అంటే కొంచెం వాటర్ అంతా కూడా పోయిందిలేండి. ఇంకా అవన్నీ కూడా అలా తుడిచేసేసి ఇంకా వాటన్నిటిని కూడా పెట్టేసుకుంటూ ఉన్నాననమాట. సో, అదండి. ఇంక నేను ఎప్పటినుంచో అడగాలనుకుంటున్నాను. అంటే మీరు నా వ్లాగ్స్ చూస్తూ ప్యారలల్‌గా ఏం పని చేస్తారు? అంటే కొంతమంది నార్మల్‌గా ఇంట్లో వర్క్ చేసుకుంటూ చూసేవాళ్ళుంటారు కదా! అలా వీడియో పెట్టేసి రన్ అవుతూ ఉంటది. మాటలు వినుకుంటా అయినా చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఇంకా నార్మల్‌గా పనంతా అయిపోయిన తర్వాత రిలాక్సింగ్‌గా చూస్తూ ఉంటారు. సో, అలాగా మీరు ఏం చేస్తూ నా వీడియోస్ చూస్తూ ఉంటారు అనేది నాకైతే కామెంట్ చేయండి. అంటే అడుగుదాం అనుకుంటున్నాను. మీరెలా చూస్తారు? అంటే నార్మల్‌గా రిలాక్స్‌గా ఫ్రీగా ఉన్నప్పుడు చూస్తారా? లేదంటే మీకు కూడా కొంచెం పని చేసుకోవడానికి ఇంట్రెస్ట్ అలాగా రావడానికి పని చేసుకుంటూ చూస్తారా అనేసి కామెంట్ అయితే చేయండి. నాకనుకోండి పని చెయ్యాలి అంటే <smacks lips> అంటే మామూలుగా అయితే చేసేస్తా గానీ, ఇట్లనే ఏదో ఒక రోజు బద్ధకం వచ్చి ఆగిపోయిన పనుంటది చూసారా? దానికి మాత్రం పాటలు వినుకుంటూ చేయాల్సిందే. లేదంటే ఆ పని అమ్మో! ఈ పని చేయాలా? ఇప్పుడు ఇంత పనుంది ఎలా చేయాలి? అనిపిస్తదనమాట. సో, దానికి నేనైతే ఖచ్చితంగా సాంగ్స్ వినుకుంటూ చేస్తాను. సో, మరి మీరు నా వీడియోస్ చూసేటప్పుడు ఏం చేస్తారు అనేది తప్పకుండా అయితే కామెంట్ చేసేయండి. ఏం లేదు, జస్ట్ తెలుసుకోవాలనిపించి అడిగానండి. అంతే, మీకు చెప్పాలనిపిస్తుంది చెప్పండి. సో, అది ఇంకా తర్వాత అయితే గిన్నెలు అవన్నీ కూడా సర్దేసి ఇంక ఇక్కడైతే వెజిటబుల్స్ అవి కట్ చేసుకున్నా. వెజిటబుల్స్ అంటే ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి అవి కట్ చేసుకున్నాననమాట ఎగ్ దమ్ బిర్యానీ కోసము. ఇంక ఇక్కడ కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఎగ్స్‌నైతే ఫ్రై చేసేసుకున్నాను. కొంచెం ఉప్పు, పసుపు వేసేసి అవి ఒక ప్లేట్‌లోకి తీసేసుకొని నెక్స్ట్ కొంచెం ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్ కోసం కొంచెం ఆనియన్స్ వేసి అవి కూడా ఫ్రై చేసుకుంటున్నాను. పక్కన ఏంటంటే ఇంకా రైస్ కుక్ చేయడానికని చెప్పేసి వాటర్ కూడా పెట్టేసాననమాట. ఈ వాటర్‌లో హోల్ బిర్యానీ స్పైసెస్, కొంచెం ఆయిల్, కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్‌కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసి ఇంకా వాటర్‌ని కొంచెం మరగనివ్వాలి. ఇంకా ఈలోపు ఇదిగోండి ఇక్కడ ఆనియన్స్ అయితే మంచిగా ఇలా కలర్ చేంజ్ అయిపోయాయి కదా! కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా రిమైనింగ్ బిర్యానీ కోసం అంటే గ్రేవీ కావాలి కదా మనకి కొంచెము. సో, దానికోసం అనేసి ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇవి కూడా కొంచెం అలా కలర్ చేంజ్ అవ్వాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత I mean కొంచెం మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత ఇంక కొంచెం అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకున్నాను. అసలు ఆ బిర్యానీ ఇంట్లో నేను చేసి ఎన్ని రోజులు అవుతుందోనండి దమ్ బిర్యానీ చేసి.
ఎగ్జాక్ట్‌గా నాకు కూడా గుర్తులేదు ఎప్పుడు చేశానో. కార్తీక మాసం ముందు కిందున్నప్పుడు చేశా. మరి ఎప్పుడు చేశానో నాకు కూడా గుర్తులేదు. ఇంకెందుకో తినాలనిపిస్తుంది. ఈ గ్యాప్‌లోనే కార్తీక మాసం అయిపోయిన తర్వాత ఒకసారో, రెండు సార్లో బయట నుంచి తీసుకొచ్చారు మా వారు. ఇంక అస్తమానం బయట తెచ్చుకోవడం ఎందుకులే అని చెప్పేసి ఈరోజు ఇంట్లో ఎగ్స్ చాలానే ఉన్నాయిలే అని ఇంక ఇంట్లోనే ఈరోజు కూడా తినాలనిపించి ఇంకా నైట్ డిన్నర్‌లోకి అప్పటికప్పుడు అనుకోని చేశాననమాట ఇది. సో, అది ఇంక అక్కడైతే తర్వాత టొమాటోస్ కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలనమాట. ఈలోపు పక్కన వాటర్ కూడా మరిగిపోయాయి. మరిగిన తర్వాత ఇంకా బాస్మతి రైస్ అయితే యాడ్ చేసేసుకున్నాను. టొమాటోస్ కొంచెం పండినవి అనుకోండి మనకి చక్కగా మగ్గుతాయన్నమాట. ఇవి కొంచెం ఒక రకంగా ఉన్నాయి. ఇంట్లో కూడా పెద్దగా లేవు. ఉన్న వాటిల్లోనే ఇవి ఏంటంటే కొంచెం తెల్లగా అంటే కొంచెం పచ్చిగా, కొంచెం పండినట్లుగా ఉన్నాయి. సో, పండినవైతే మనకి చక్కగా మగ్గుతాయన్నమాట. ఇవి చూడండి ఒక రకంగా మగ్గాయి. సో, అలా కొంచెం మగ్గిన తర్వాత, బాగా మగ్గిన తర్వాత టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్, పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు, గరం మసాలా, ధనియాల పొడి యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా! ఎగ్స్ కూడా వేసేసి ఇంకొకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోంచి ఒక 4 ఎగ్స్ అలాగే కొంచెం గ్రేవీ అయితే తీస్తున్నాను అనమాట. ఎందుకంటే పైన దమ్ పెట్టుకోవడానికి అన్నట్లు ఒక 2 ఎగ్స్ మాత్రం అలానే ఉంచేసాను. ఇంక ఇక్కడ రైస్ కూడా ఏంటంటే మనకి నియర్లీ ఒక 85% వరకు కుక్ అవ్వాలండి. ఎందుకంటే ఇక్కడ మనం చేస్తుంది ఎగ్ దమ్మే కదా! ఎక్కువసేపు దమ్ పెట్టేస్తే అడుగునంతా కూడా మాడిపోద్ది. అదే చికెన్ పీసెస్, మటన్ అనుకోండి మనకు కొంచెం వాటర్ ఆ గ్రేవీ ఉంటది కాబట్టి ఎక్కువ దమ్ పెట్టుకోవడానికి బాగుంటది. ఇది ఎగ్గే కాబట్టి ఎక్కువసేపు దమ్ పెట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. సో, రైస్ అనేది ఒక 85% అలా కుక్ అవ్వాలి. కుక్ అయిన తర్వాత ఇంకా వాటర్ మొత్తాన్ని కూడా వడగట్టేసి ఇక్కడ ఎగ్స్ పైన ఇలా లేయర్స్‌గా వేసుకోవడమే. అండ్ ఫైనల్లీ కొంచెం నెయ్యి అయితే యాడ్ చేశాను. అలాగే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా! ఫ్రైడ్ ఆనియన్స్ అవి వేసేసి ఇంక ఇక్కడ ఎగ్స్ ఇందాక ఎగ్స్ గ్రేవీ కొంచెం తీసుకున్నాం కదా! ఆ గ్రేవీ అలాగే ఇంకా ఎగ్స్ కూడా పెట్టేసుకొని ఇప్పుడు పైన కొంచెం అలా కొత్తిమీర అలాగే కొంచెం ఆ స్మెల్ కోసం ఏంటంటే గరం మసాలా అయితే అలా కొంచెం లైట్‌గా స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట. అంతేనండి. పైన మూత పెట్టేసి ఇంకా దమ్ పెట్టేసుకోవడమే అనమాట. ఇదేంటంటే పెద్ద బర్నర్ అండి. కొంచెం ఫ్లేమ్ ఎక్కువ వస్తదనమాట. అందుకని చెప్పేసి నేను ఆ బ్యాగ్స్ దాని దగ్గరకైతే షిఫ్ట్ చేసేసుకొని అలా లిడ్‌కి ఏంటంటే హోల్ ఉంది కదా! సో, ఆవిరి అదంతా బయటకు రాకుండా ఉండడానికి జస్ట్ ఒక క్లాత్ కానీ లేదంటే ఏదన్నా పేపర్ అలాగా కొంచెం మడిచేసేసి హోల్ ఆవిరి బయటకు రాకుండా హోల్ అయితే ఫిల్ చేసుకున్నాను. సో, ఇంక ఇక్కడైతే రైతా కూడా కొంచెం పెరుగులో ఆనియన్స్, కొత్తిమీర వేసేసి రైతా కూడా ప్రిపేర్ చేశాను. ఈ లోపే కరెంట్ పోయిందనమాట ఇక్కడ.
కరెంటు పోయింది. దీని మూత ఎక్కడుందో. కరెంటు పోయింది.
ఎన్నో వచ్చింది. ఇదిగో ఇది చెప్పనా, ఇదిగో చెప్తా, ఇది కింద అన్నకు వచ్చింది.
సో, ఫైనల్లీ ఇంక బిర్యానీ కూడా దమ్ పెట్టేయడం అయిపోయింది. అండ్ సింపుల్‌గా నైట్‌కే కాబట్టి ఇంక నేను దీనిలోకి సైడ్ డిష్ కర్రీ కూడా ఏం చేయలేదనమాట. దీనిలోదే సరిపోతది. ఇక పిల్లలకి ఖచ్చితంగా సరిపోతది. ఇంక మేమిద్దరం పర్టిక్యులర్‌గా ఏముంటదిలే అని చెప్పేసి నేనింకా ఏం చేయలే. బేసిక్‌గా మేము చాలా తక్కువలేండి బిర్యానీలోకి ఏమన్నా గ్రేవీస్ అట్లా తినడము చాలా చాలా తక్కువనమాట. అందుకే ఇంక అందులోను నైట్ కదా అనేసి పర్టిక్యులర్‌గా ఏం చేయలేదు. జస్ట్ రైతా మాత్రమే చేశాను. సో, అదండి వేడి వేడిగా ఈరోజు నైట్ డిన్నర్‌కైతే ఇలాగా ఎగ్ దమ్ బిర్యానీ అయితే చేశాను. మనకెప్పుడన్నా బిర్యానీ తినాలనిపిస్తే క్విక్‌గా చేసుకునే దమ్ బిర్యానీ అనమాట ఎగ్ దమ్ బిర్యానీ. సో, ఇంకా అలాగా నేను పిల్లలైతే తినేస్తూ ఉన్నాము ఫస్ట్. మా వారు కొంచెం ఆగి తింటానన్నారు.
అయితే చేసేసామబ్బా.
పడుకున్నారనమాట.
పొద్దున అనంగా, పొద్దున కాదు మధ్యాహ్నం అనంగా డాబా పైన దుప్పట్లు ఆరేసారు రెండు. మర్చిపోయా, ఈ చలికి అవి ఇంకా చల్లబడిపోయి ఉంటాయి. లైట్ అక్కడ లైట్ లేదేంటి? లైట్ పని చేయట్లేదు అనుకుంటా. బట్ దుప్పట్లు అయితే అయిగోండి. ఇవిగోండి దుప్పట్లు, మర్చిపోయాను అసలు, గుర్తే లేదు. జస్ట్ రెండేలేండి మా వాడి. సో ఇదన్నమాట మా ఊరు. ఏముందిలేండి, చీకట్లో అన్ని లైట్లు తప్ప ఏం కనపడవు.
ఇంక మన డాబాకి ఇక్కడ ఏంటంటే మునగ చెట్టు కూడా ఉంది. మీకు కూడా చాలా సార్లు చూయించాను కదా! ఇప్పుడిప్పుడే పూతయితే వస్తుందండి. సో, ఇంకా మునక్కాయలొస్తే మాత్రం మాకింక మునక్కాయలకి ఎలాంటి కరువైతే ఉండదనమాట. ఇప్పుడే పూతొస్తుంది. సో, ఇంకా మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్‌తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.